ఈసారి సంక్రాంతి సీజన్ రాజాసాబ్తో మొదలైంది. కానీ ప్రభాస్ సినిమాకు ఊహించిన టాక్ అయితే రాలేదు. పడుతూ లేస్తూ సాగుతుంది దీని జర్నీ. ఇలాంటి సమయంలో అంచనాలన్నీ మోసుకుంటూ వచ్చాడు మన శంకరవరప్రసాద్ గారు. అనుకున్నట్లుగానే అనిల్ రావిపూడితో కలిసి మ్యాజిక్ చేశారు మెగాస్టార్. సినిమా చూశాక వింటేజ్ బాస్ is back అంటున్నారు ఫ్యాన్స్. ప్రీమియర్స్ నుంచే శంకరవరప్రసాద్ టాక్ అద్దిరిపోయింది. ముఖ్యంగా కుటుంబ ప్రేక్షకులకు సినిమా కనెక్ట్ అయిపోయింది. రొటీన్ కథతోనే వచ్చినా ఎప్పట్లాగే తన రైటింగ్తో అనిల్ మ్యాజిక్ చేస్తే కామెడీ టైమింగ్తో చిరు ఇరక్కొట్టారు. మరీ ముఖ్యంగా రౌడీ అల్లుడు ఘరానా మొగుడు టైంలో ఉన్న వింటేజ్ మెగాస్టార్ను స్క్రీన్ మీదకి తీసుకొచ్చారు అనిల్ రావిపూడి. మన శంకరవరప్రసాద్ గారు సినిమాను సెలబ్రిటీస్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా సినిమా చూసిన mega producer Allu Aravind boss చించేశారని, nineties magic మళ్లీ కనిపించిందని, పక్కా పైసా వసూలని సర్టిఫై చేశారు. సినిమా చూసి బయటకు వచ్చినోళ్లకి ఫుల్ మీల్స్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నారు మెగా నిర్మాత. రాజాసాబ్ అడుగులు తడబడుతున్న వేళ బాక్సాఫీస్ దగ్గర పూర్తిగా చిరంజీవి ఛార్జ్ తీసుకున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ ఉండడంతో బుకింగ్స్ పీక్స్లో ఉన్నాయి. ఇక రేపు భర్త మహాశయులకు విజ్ఞప్తి, అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారికి కూడా పాజిటివ్ టాక్ వస్తే ఈసారి పండగ అద్దిరిపోయినట్లే. చూడాలిక ఏం జరగబోతోందో.